ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. ఎల్ఐసిలో పాలసీలు చాలా వస్తుంటాయి. సో చాలామందికి ఎల్ఐసిలో సరైన పాలసీ ఏది కట్టాలి, ఏ ప్రీమియం తీసుకోవాలనే ఒక ఆలోచన ఎవరికీ ఉండదు. మనకి ఎంతో కొంత వస్తుంది, ట్యాక్స్ ఎగ్జంప్షన్ కోసం మనం కొన్ని పాలసీలు కట్టాలి, లేకపోతే ఇంట్లో పెద్ద దిక్కని వాళ్ళకి కట్టాలి అనేది మాత్రమే ఉంటుంది తప్ప ఏది ఫైనల్ చేసుకుంటే మనకి జీవితాంతం ఇబ్బంది ఉండదు అన్న విషయాన్ని ఎవరూ పట్టించుకోరు. సో ఇప్పుడు కొత్తగా ఎల్ఐసిలో ఒక ప్రీమియం పాలసీ వచ్చింది. 5 ఏళ్లు కడితే సో జీవితాంతం ప్రతి నెల 15,000 రూపాయలు మీ సొంతం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తాను. కష్టపడి సంపాదించి దాచుకున్న డబ్బుకు భద్రత ఉండాలని, అందుకు మరింత లాభం రావాలనుకోవడం సహజం. అదే సమయంలో కుటుంబానికి పెద్ద దిక్కైన వ్యక్తికి జరగరానిది ఏదైనా ప్రమాదం జరిగి మరణిస్తే అప్పుడు కుటుంబానికి ఆర్థిక భరోసా ఎవరిస్తారు? అలాంటి సమయంలో ఎల్ఐసిలో ఎన్నో పాలసీలు అందుబాటులో ఉన్నాయి. ఇన్వెస్ట్ చేస్తే పొదుపు ప్లస్ బీమాతో పాటు గ్యారంటీ రిటర్న్స్తో ఎల్ఐసి ఒక కొత్త పాలసీని తీసుకొచ్చింది. అదే జీవన్ ఉత్సవ్ పాలసీ. ఒకసారి కావాలంటే మీరు గూగుల్ కూడా చేయండి. సో ఈ పాలసీ గురించి మీకు నేను చెప్తాను. అండ్ LIC Jeevan Utsav అనేది నాన్ లింక్డ్ మరియు నాన్ పార్టిసిపేటింగ్ జీవిత బీమా పాలసీ. అండ్ నాన్ లింక్డ్ అంటే అది అందించే రాబడి ఇతర మార్కెట్ల రాబడిపై ఆధారపడి ఉండదు. అది పాలసీలో పేర్కొన్న స్థిరమైన రాబడిని మాత్రమే అందిస్తుంది. సో 5 నుంచి 16 సంవత్సరాలు ప్రీమియం ఉంటుంది ఈ పాలసీ. 90 రోజుల శిశువు నుంచి 65 ఏళ్ల వయసున్న గల సీనియర్ సిటిజన్ వరకు ఎవరికైనా ఈ పాలసీ అందుబాటులో ఉన్నాయి. అండ్ కనీస బీమా మొత్తం అంటే 5 లక్షలు, జీవన్ ఉత్సవ్ ప్రీమియం చెల్లింపు వార్షికం అండ్ కనీసం 5 సంవత్సరాల కాల పరిమితి. సో గరిష్ట కాల పరిమితి 15 ఏళ్ళు. అంటే మీరు 5 సంవత్సరాల పాటు సంవత్సరానికి ఒకసారి ప్రీమియం చెల్లించవచ్చు, లేదా 16 సంవత్సరాల వరకు మీకు కావాల్సినన్ని సార్లు చెల్లించవచ్చు. సో జీవన్ ఉత్సవ్ ఎంత రాబడిని ఇస్తుంది అనేది మాట్లాడుకుందాం. అండ్ ఈ పాలసీలో కనీస బీమా మొత్తం 5 లక్షలు. మీరు కావాలనుకుంటే ఎక్కువ బీమా మొత్తాన్ని ఎంచుకోవచ్చు. మీరు కనీసం 5 లక్షల బీమా మొత్తంతో పాలసీని మీరు కనుక చూస్ చేసుకుంటే, అలాగే 5 సంవత్సరాల ప్రీమియం ఎంపికను ఎంచుకుంటే మీరు సంవత్సరానికి 1,16,000 రూపాయలు చెల్లించాలి. 5 సంవత్సరాల్లో మీరు దాదాపుగా 5,80,000 రూపాయలు చెల్లిస్తారు. సో మరి దీని తర్వాత 5 సంవత్సరాల వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. మీరు ఎటువంటి ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. 5 సంవత్సరాల వెయిటింగ్ పీరియడ్ తర్వాత మీకు సంవత్సరానికి 50,000 చెల్లింపు కొనసాగుతుంది. సో మీ జీవితాంతం మీ జీవితాంతం ప్రతి సంవత్సరం 50,000 రూపాయలు ఆదాయం మీకు కొనసాగుతుంది. ప్రమాదవశాత్తు మరణం సంభవిస్తే నామినీలకు 5 లక్షల రూపాయల బీమా అందిస్తుంది. సో ఎక్కువ చెల్లింపు కావాలంటే, మీరు అధిక చెల్లింపు కోరుకుంటే మీరు ఎక్కువ ప్రీమియం చెల్లించాలి. సో ఆబ్వియస్లీ మనకి ఎక్కువ కావాలంటే మనం ఎక్కువ, we need to pay more. So ఉదాహరణకు మీరు సంవత్సరానికి 5 లక్షల ఆదాయం పొందాలనుకుంటే మీరు 50 లక్షల ప్రాథమిక బీమా మొత్తంతో ఒక పథకాన్ని ఎంచుకోవచ్చు. ఎల్ఐసిలో అవైలబుల్గా ఉన్నాయి. అప్పుడు మీరు 5 సంవత్సరాల పాటు సంవత్సరానికి 11 లక్షల ప్రీమియం చెల్లించాలన్నమాట. సో నెలకు గనక ప్రతి నెల 15,000 రూపాయలు రావాలంటే, అదే మీరు సమ్ అష్యూర్డ్ లైక్ 18 lakhs ఉండేలా ప్రీమియం చెల్లించినట్లయితే మీకు ఏడాదికి 1,80,000 రూపాయలు అందుతాయి. సో దీని ప్రకారం నెలకు 15,000 చేతికి వస్తాయి. ఇలా మీకు 100 సంవత్సరాలు వచ్చే వరకు అందుతాయి. అంటే 100 ఏళ్ళు బతికినంతకాలం, అంటే 60 ఏళ్ళలో చచ్చిపోమని చెప్పి ఎల్ఐసి మీకు చెప్పదు కాబట్టి 100 సంవత్సరాలు వచ్చేంత వరకు అందుతాయి. ఎల్ఐసి జీవనోత్సవ పాలసీని ఎల్ఐసి ఏజెంట్ ద్వారా కానీ ఆన్లైన్లో కానీ మీరు ఆ పాలసీని కొనుక్కోవచ్చు. అండ్ ఈ పాలసీపై రుణ సదుపాయం కూడా ఉంది. అండ్ పాలసీ చెల్లింపు సమయంలోనూ ఆదాయం మొదలైన తర్వాత కూడా రుణం తీసుకోవచ్చు. అయితే అప్పుపై చెల్లించే వడ్డీ అండ్ రెగ్యులర్ ఆదాయంలో 50% పెంచకూడదు. సో ఎల్ఐసి అందిస్తున్న ఈ అద్భుతమైన పాలసీ గురించి మీరేమనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి.